నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో ఇంజనీరింగ్ చివరి సంవత్సరం విద్యార్థులకు ఘనమైన వీడ్కోలు కార్యక్రమం. అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటిలోని శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం నాడు ఇంజనీరింగ్ చివరి సంవత్సరం విద్యార్థులకు వీడ్కోలు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Electronics and Communication Engineering, Computer Science and Engineering మరియు మెకానికల్ ఇంజనీరింగ్ విభాగాల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ సాయి విద్యా సంస్థల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ ఎం సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రస్తుత కాలంలో ఇంజనీరింగ్ విద్యలో ప్రతి విభాగానికి సమాన ప్రాధాన్యత ఉందని పేర్కొన్నారు. విద్యార్థులు తమ ఎంచుకున్న విభాగంలో మొదటి సంవత్సరం నుంచే మంచి ప్రణాళికతో ముందుకెళ్లాలని, ప్రాక్టికల్స్ మరియు అకాడమిక్ అంశాల్లో దృఢమైన పట్టు సాధించి పోటీ పరీక్షలకు సిద్ధంగా ఉండాలని సూచించారు. కళాశాలలో అన్ని విభాగాలకు ఆధునిక ల్యాబ్ సౌకర్యాలు అందుబాటులో ఉండగా, ఉద్యోగ అవకాశాలను లక్ష్యంగా చేసుకుని ఆర్థమెటిక్, రీజనింగ్, కమ్యూనికేషన్ మరియు సాఫ్ట్ స్కిల్స్ అంశాల్లో ప్రత్యేక శిక్షణ ఇచ్చి అర్హులైన విద్యార్థులకు వంద శాతం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని తెలియజేశారు. సీనియర్ విద్యార్థులు తమ అనుభవాలను పంచుకుంటూ జూనియర్లకు మార్గదర్శులుగా నిలవాలని, కళాశాల అభివృద్ధికి భాగస్వాములుగా మారాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అందరినీ అలరించారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వి బాలాజీ, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఏం చెప్తున్నానంటే ప్రతి కాలేజీలో కూడా సమస్య ఉంది. కిషోర్ చెప్పాడు, హండ్రెడ్ పర్సెంట్ రైట్. ఎందుకంటే బయట అంత ఈజీగా లేదు జాబ్ రావడం. It's very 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 typical. కాబట్టి మీరు చేయాల్సింది ఒకటి, what our students suggested, put efforts. ఒక three to six months full wholeheartedly, just like a devotee. మీకు ఏ no function, no friends, everything you have to stop it. Only focus on studies. Definitely get a job. Later later you definitely enjoy with your company people. But one more thing, ఇప్పుడు లెర్నింగ్ అనేటువంటిది it is not up to final year or something, it is entire life. జీవితాంతం నేర్చుకోవాల్సింది. You may believe or not, for EAPCET coaching I have been preparing minimum six to eight hours per day. Today I have woke up around two thirty or three A M. మీరు ఆలోచించాలి. ఎందుకు చెప్తున్నానంటే ఏదో పొజిషన్ వచ్చేసింది, ఇంకేం మాకు ఇబ్బంది లేదు అనుకోకూడదు నన్ను. ఎందుకంటే everyday we have to update. ఎందుకంటే మాకు ఇప్పుడు ఛాలెంజింగ్ ఏమంటే ఎంసెట్ చెప్పడం. I searched many people in Rayachoti, mathematics చెప్పిన సెర్చ్ చేస్తే nobody willing to come to college because intermediate college are going on. అందుకోసం.